రామేశ్వరం గుడి, తమిళనాడు.
రామ్నాథ స్వామి మందిర్, రామేశ్వరం.
ఈ గుడిలో రెండు శివలింగాలు ఉన్నాయి. ఒకటి రాముల వారు ప్రతిష్ఠించింది, ఒకటి సీతమ్మ వారు ప్రతిష్ఠించింది. రాముల వారు ప్రతిష్ఠించింది రావణాసురుని చంపిన దానికి ప్రతీకగా ప్రతిష్ఠించారు. ఆయన దాన్ని రావణాసురుని చంపడం తప్పుగా భావించి ప్రతిష్ఠించారు. అది లోక కళ్యాణం కోసం జరిగిన, ఒక మనిషిని ఒక మనిషి చంపడం తప్పు కాబట్టి దాన్ని సిన్నుగా, సిన్ అంటే ఇంగ్లీష్లో తప్పు అని అర్థం. దానికి ప్రతీకంగా ఈ గుడిలో ఒక శివలింగాన్ని రాముల వారు ప్రతిష్ఠించారు. ఇంకొక శివలింగం సీతమ్మ వారు ప్రతిష్ఠించారు. దీంట్లో ఒక లింగం శ్రీ రాముల వారు ప్రతిష్ఠించింది హనుమంతుడు హిమాలయాల నుంచి తీసుకుని వచ్చాడని ప్రతీక. ఇది ఈ గుడి నమూనా. ఇది శ్రీ మల్లికార్జున స్వామి టెంపుల్ నమూనా. ప్రయాగ్రాజ్లోని శివ పార్క్లో ఈ టెంపుల్ నమూనాని రీకన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఒక 1 మంత్ బ్యాకే ఓపెన్ చేశారు ఈ టెంపుల్ నమూనాలన్నీ. 12 జ్యోతిర్లింగాల్లో ఇది ఒక నమూనా. ఇది శ్రీ మల్లికార్జున స్వామి మందిర్ నమూనా. ఈ టెంపుల్ గురించి మనందరికీ తెలుసు, సుప్రసిద్ధం శ్రీశైలం. ఈ టెంపుల్స్ అన్నీ రిప్లికాన్ కన్స్ట్రక్షన్స్, అంటే ఒరిజినల్ది ఎలా ఉందో అలాగా ప్రయాగ్రాజ్లో శివ పార్క్ ప్లేస్లో ఈ టెంపుల్ని కన్స్ట్రక్షన్ చేశారు. సేమ్ ఒరిజినల్ టెంపుల్ ఎలా ఉంటుందో అలాగా. దీని యొక్క గొప్పతనం ఇది కైలాష్ మందిర్. ఈ కైలాష్ మందిర్ని ఒక్క స్టోన్లో అప్పుడున్న ఇంజనీర్స్ ఒకే స్టోన్లో ఈ టెంపుల్ని ఆర్కిటెక్ట్ చేశారు. టాప్ నుంచి చూస్తే ఈ టెంపుల్ ఒక స్టోన్లో కన్స్ట్రక్షన్ చేసినట్టు ఉంటుంది. సో చూడండి ఇది ఎలా ఉందో. కైలాష్ మందిర్ మహారాష్ట్రలో ఉంటుంది ఇది.
లింగరాజ్ మందిర్ భువనేశ్వర్ ఒడియాలో ఉంది. ఇది 1100 సంవత్సరంలో కట్టారు. ఈ టెంపుల్ యొక్క గొప్పతనం ఏంటంటే సగం లింగం వచ్చేసి విష్ణువు, సగం లింగం వచ్చేసి శివ. టెంపుల్ కన్స్ట్రక్షన్ చూడండి. ఇది అక్కడున్న ఒరిజినల్ మందిరానికి రిప్లికా, అంటే నమూనా. ఈ మందిరం సేమ్ అక్కడ ఎలా అయితే ఉంటుందో ఇక్కడ కూడా అలాగే నమూనాని ప్రతిష్ఠించారు. ఇది ప్రయాగ్రాజ్లోని శివ పార్క్లో ఒక మందిరం. జ్యోతిర్లింగాలతో పాటు ఇది కూడా, ఈ నమూనాను కూడా ఇక్కడ పెట్టారు. ఓం నమ శివాయ. హర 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 మహాదేవ్ శంభో శంకర.
Where I am?
I don't know.
I don't know. Aryan మొత్తం అరియన్ ఘాట్ ఇది మొత్తం.
సంగం పాయింట్ ఎటు ఉందో చూడు.
Veerabhadra Swamy temple, Lepakshi village, Andhra Pradesh. ఈ టెంపుల్ నమూనా ఎలా ఉంటుంది ఇక్కడ. టెంపుల్ యొక్క గొప్పతనం శివలింగానికి నాగవయ్య స్వామితో చుట్టూ ఉంటుంది. ఘృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం, మహారాష్ట్ర. ఈ జ్యోతిర్లింగం యొక్క నమూనా.
I am here like I am staying here from last.
ఇది ఈ నమూనా ఘృష్ణేశ్వర్ మందిర్ మహారాష్ట్రలో ఉంది. ఆ మందిర్ యొక్క నమూనా ఇది.